స్టార్టింగ్ నుంచి మీరు జాను లిరిక్ ఫుల్ సపోర్ట్.
ఎస్,
ఇప్పుడు తను సెకండ్ మ్యారేజ్ చేసుకుంటుంది. ఒక వీడియో రిలీజ్ చేసి ఏడ్చేసింది, నా తప్పు ఏముంది అని.
అవును.
మళ్ళీ నెక్స్ట్ డేనే మళ్ళీ మేము మ్యారేజ్ చేసుకుంటున్నామని ప్రకటించారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఒపీనియన్ అంటే వాళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎవరైనా తినగ తినగా యాపాకు తీయగా ఉంటుందంట. విన్నారా మీరు సామెత?
అవును, తినగ తినగ వేము తీయగా.
అయితే స్టార్టింగ్ నుంచి వాళ్ళిద్దరు లవర్సే.
ఓకే.
వాళ్ళిద్దరు కావాలనే ఫస్ట్ ఎట్లా చేయాలి దీన్ని, ఎలా ఏంటి అనేది. ఇప్పుడు జనాలకి ఏంటంటే ఒక మంచికి లేదు,
అంటే అతని వల్లే వీళ్ళు విడిపోయారా?
అట్లా లేదు. స్టార్టింగ్ నుంచి అంటే మామూలుగా వీళ్ళిద్దరు సోషల్ మీడియాలో ఫేమస్ అయిన కాడ నుంచి వాళ్ళిద్దరికి లవ్ ఉండే ఉంటుంది.
ఓకే.
అట్లా కంటిన్యూ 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 ఇప్పుడు దాదాపు ఏదో చిన్న చిన్నగా ఎక్కడో బయటపడ్డాయి కొన్ని కొన్ని సిచ్యువేషన్లు. ఇక ఎందుకులే డైరెక్ట్ మనం సోషల్ మీడియాలో పెట్టేద్దామని జాను లిరి చేసేది తప్పు అని నేను అనుకుంటున్నా.
ఓకే. ఎలా?
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ మ్యారేజ్ అయింది, అయిందా?
అవును, అయింది.
వాళ్ళిద్దరికి డైవర్స్ అయినాయి.
అవును.
డైవర్స్ అయిన తర్వాత అసలు డైవర్స్ అయినాయో మీకు తెలియదు, నాకు తెలియదు, తెలుసా మన ఇద్దరికి తెలియదు.
అవును.
కాబట్టి ఇప్పుడు అతను కూడా ఫేమస్లోనే ఉన్నాడు. తన హస్బెండ్ ఎవరు, అతని పేరు టోనీ.
టోనీ.
అతను కూడా ఫేమస్లోనే ఉన్నాడు, అతను కూడా మంచిగానే ఉన్నాడు. అతను ఇంకో పెళ్ళి అయితే చేసుకోలేదు.
చేసుకోలేదు.
పెళ్ళి చేసుకోలేదు కాబట్టి ఇతను ఇంకొక స్టెప్ చేసేది ఏదో తప్పేదో అతనితోటే చేయాల్సింది.
ఓకే.
కూర్చొని మాట్లాడుకొని. ఇప్పుడు ఇవాళ రేపు ఎలా ఉన్నారంటే జస్ట్ మనతో కలవనంతసేపు మనతో మంచిగా ఉంటారు.
అవును.
కలిసిన తర్వాత ఒక 3-4 నెలల తర్వాత బయటపడతాయి మొత్తం ఏందో.
అవును.
ఇప్పుడు నా దగ్గరే 100 మంది టీము, నా దగ్గర ఉన్న సోషల్ మీడియా స్టార్లలో కూడా ఒక్కడి గుణం ఒక మనస్తత్వం కాదు.
ఓకే. ఓకే.
నా దగ్గర ఉండి నా దగ్గరే వెనక గోతులు దోస్తారు.
ఓకే.
నా దగ్గర తిని నా దగ్గరే దాగి నాకే పుల్లలు పెడతారు. అట్లాంటి జనాల్లో ఇప్పుడు ఈమె రెండో పెళ్లి చేసుకుంటుంది వేరే అతన్ని.
ఓకే.
ఎలా ఉంటుంది? సరే, ఒకళ్ళు మంచిగా దేవుడి దేవుళ్ళు మంచిగా ఉంటే ఇద్దరు హ్యాపీ.
ఓకే.
ఒకళ్ళు మంచిగా లేకపోతే నెక్స్ట్ ఏంటి, తను తలెత్తుకొని తిరగలదా?
అంటే ఫస్ట్ హస్బెండ్నే వదిలేసిన ఆమె సెకండ్ హస్బెండ్ని వదిలేసే ఛాన్సెస్ ఉండవంటారా?
అదే వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు రావంటారా? మళ్ళీ ఇంకోటి ఏంటంటే సినిమా ఇది, సి అంటే సిగ్గుండదు, మా అంటే మానం ఉండదు, నీ అంటే నిజాయితీ ఉండదు.
ఓకే.
సరే, ఈమె నిజంగానే తను కోటీశ్వరుడు, తన దగ్గర ఒక 100 కోట్ల ఆస్తుంది, తను ఏం చేయనీయడు అనుకుంటే లైఫ్ లాంగ్ సెటిల్ కావచ్చు. మళ్ళీ తను పెళ్లి చేసుకున్న మళ్ళీ ఇదే సాంగ్స్ చేయాలి, మళ్ళీ అందరితోటి మాట్లాడుతుండాలి.
ఓకే. అవును. అవును.
ఒక్కగాని ఒకరోజు అనే అనుమానాలు ఉండవా?
ఉంటాయి.
అది అక్కడ ఏమన్నా మళ్ళీ బెడ్స్ కొట్టి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయితే జాను లిరి తలెత్తుకోలేదు అంటున్నా. మొగోడిదే ఉందండి, ఎక్కడ తిరిగి వచ్చినా మొగోడు రా అంటారు.
అంతే.
లేడీస్దే ఉంటుంది. అంటే తనకి ఒకటికి 10 సార్లు ఆలోచించి మళ్ళీ ఎవరైతే ఫస్ట్ విడిచిపెట్టిండో తన్నే ఒకసారి మాట్లాడి కొంతమంది పెద్దల విషయాల్లో కూర్చొని చేసుకోవాల్సింది అని నేను నా ఒపీనియన్. ఎందుకంటే నన్ను మాస్టర్ అని పిలుస్తుంది, నాకు చాలా పరిచయం.
అవును,
తన మీద ఎక్కడైనా కొంతమంది వీడియోస్ కామెంట్స్ పెడుతుంటే కూడా నేను చాలా చెప్పా. శేఖర్ మాస్టర్ జడ్జిమెంట్ కూడా చాలాసార్లు ఇచ్చినప్పుడు కూడా చెప్పా. ఈ విషయంలో నాకైతే కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే ఇన్ ఫ్యూచర్ ఆలోచించుకోవట్లే అమ్మాయి.
ఓకే. నిజంగా శేఖర్ మాస్టర్ కి జాను లిరికి ఏం
ఎందుకు ఉంటుందండి? ఆయన వందల మందిని చూస్తుంటాడు శేఖర్ మాస్టర్.
ఓకే.
ఇప్పుడు రష్యన్ గర్ల్స్తో సాంగ్ చేస్తున్నాడు. మన రష్యన్ గర్ల్స్ కంటే తెలుగు అమ్మాయిలు బాగుంటారా? రష్యన్ గర్ల్స్ హైట్ ఉంటారు, అందం ఉంటుంది, అన్నీ ఉంటాయి.
అవును.
ఆయన పక్కన డ్యాన్స్ చేస్తాడు, జస్ట్ ఇట్లా కళ్ళతో ఇట్లా అంటే చాలు, వాళ్ళకి అన్నీ ఉంటాయి అక్కడ. అంటే ఈ చెప్తున్నాగా మన తెలుగు జనాలు చెప్తున్నాగా అయినది కాదంటారు, కాంది అయిందంటారు కొంతమంది. జానును జాను జాను అనకపోతే ఇంకా గలీజ్ మాట అనాలనా?
ఓకే.
అలా అంటే వాళ్ళ వ్యూస్ కోసం, వాళ్ళ ట్రోల్స్ కోసం వీళ్ళని జనాలను ఆడుకోవటం తప్ప వేరే ఏం లేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.